ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ కుండల గోత్రోద్భవస్య యజమానస్య సురేష్ నామధేయస్య యజమానస్య వీరబాబు నామధేయస్య భవానీ నామధేయస్య సహ కుటుంబ సపరివారస్య నః అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్య మోక్షదురిత ఫలపురుషార్థ సిద్ధ్యర్థినాం ఓం శ్రీ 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 సహస్ర లింగేశ్వర స్వామి దేవతా సన్నిధి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థినాం సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శ్రీ వనస్పతి రథోపదాభ్యోదుక్తాం ఆగ్రేయ సర్వదేవానాం రూపోయం ప్రపదః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం త్రితలం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశార్కైర్బిల్వపత్రైశ్చ చిత్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ. భూర్భువస్సురాపం సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. కదలీ ఫల నైవేద్య నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళ నీరాజనో. ఓం శ్రీ సత్యో జాతం ప్రపద్యామి సత్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాథ భవే భవస్వ మాం భవద్భవాయ నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాయే నమః. కర్పూరమంగళ నీరాజ దీపం దర్శయామి. జై బోలో శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండల్ నాదుర్గల్ గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితం లేనటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు కుంటెల్ల సురేష్ జన్మదిన సందర్భంగా, వీరబాబు భవానీ వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యములు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీ మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్య క్షేత్రం నుంచి వారికి జన్మదిన శుభాకాంక్షలు మరియు వివాహ వార్షికోత్సవములు తెలుపుతూ మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరెన్నో ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదములు.